Yeah.

दुलाई <Gar>

रोबी वंटना గత తొమ్మిది నెలల్లో దగ్గర దగ్గర తొమ్మిది నెలలు అవస్తా ఉంది ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత అసమర్థంగా ఉంటదని చెప్పేసి నిరూపించిన ఏకైక ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది నెలలైంది దగ్గర దగ్గర డిసెంబర్ తొమ్మిది అని చెప్పిన వాగ్దానాలు తొమ్మిది నెలల తర్వాత కూడా రైతుల్ని గోసబోసుకుంటా ఉన్నారు తప్ప ఈ ప్రభుత్వం ఏ ఒక్క పనిచేయాలి చిన్న ఉదాహరణకి మొన్నదాకా మొన్న మేము చెప్పినాం వీళ్ళకి అసలు ఏమైనా పాలసీ ఉన్నదా ఎట్లా వీళ్ళు ప్రభుత్వం పాలిస్తారు వీళ్ళు ఇప్పటి వరకు ఒక్క పాలసీ కూడా చెప్పండి ప్రభుత్వం ఇది ఉదాహరణకి వాళ్ళు చూస్తున్నాం రైతులందరూ వాళ్ళు రోడ్ ఎక్కినారు ఏం చెప్పినారు మీరు డిసెంబర్ తొమ్మిది నాడికి అందరు బ్యాంక్ ఊరుకున్రీ ఉరుకున్రీ రెండు లక్షల రూపాయలు తెచ్చుకుని రి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఫస్ట్ మొట్టమొదటి చేసేది రైతు రుణమాఫీ అని చెప్పిన రోజు ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటికి తొమ్మిది నెలలైంది తొమ్మిది నెలలు అవుతూ మధ్యలో ఏం చెప్పినాడు మళ్ళీ ఆగస్ట్ పందరో తారీఖు అని చెప్పిండు చెప్పని అమ్మ తోడు లేదు పోని గుడికి లేదు పోని గుడి దేవుని మీద ఉట్లు పెట్టని దేవుడు లేడు అందరు దేవుళ్ళ మీద ఉట్లు పెట్టిండు ఇప్పటి వరకు ఆగస్ట్ పంద్రో తారీఖు అయిపోయింది ఏం సంగతి అంటే ఏం సంగతి లేదు ఇప్పటి వరకు మన కొరుట్ల కాన్స్టెన్సీలో ముప్పై శాతం రైతులకు కూడా ఇంకా రుణమాఫీ జరగలేదు ఇవాళ ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు ఏమంటాడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు మొన్న మీటింగ్ పెట్టి ఒకటేసారి ముప్పై ఒక్క వేలు కోట్లు రైతులకు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అంటాడు నిన్న వాళ్ళ మంత్రి వర్యులు మన ఫైనాన్స్ మినిస్టర్ అయిన పట్టి విక్రమాకర్ ఏమంటారు ఇప్పటి వరకు ఏడున్నర వేల కోట్లే రైతులకు అందినాయి బ్యాంకులకు పదిహేడు వేల కోట్లు ఇచ్చినా కూడా ఏడున్నర వేల కోట్లే అందినాయని ఆయన అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన ఏమంటాడు కొద్దిగా సాంకేతిక ప్రాబ్లమ్స్ వచ్చినాయి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మాకు మేము నెరవేరుస్తామని ఆయన అంటాడు పొంగేడు శ్రీనివాసరెడ్డి గారు అంటారు ఇంకా పన్నెండు వేల కోట్లు రైతులకు ఇచ్చేది ఉంది ఇస్తామని ఆయన అంటాడు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడతారు కనీసం వాళ్ళ మంత్రివర్గంలోనే సయుద్ధ్యం లేదు వాళ్లకు వాళ్ళ మంత్రివర్గంలోనే ఏం మాట్లాడుతున్నారో తెలియని ప్రభుత్వం ఇది రైతు పాలసీ తెలియదు అగ్రికల్చర్ వ్యవసాయ పాలసీ లేదు ఇప్పటి వరకు ఏమాత్రం ఏదొక్క పాలసీ లేదు ఉదాహరణ నేను చెప్తా పదేళ్ల క్రితం కేసీఆర్ గారు ప్రభుత్వం ఫామ్ చేసింది మన తెలంగాణ వచ్చినాక ఆ రోజు ఏం చేశారు కేసీఆర్ గారు మొట్టమొదల అగ్రికల్చర్ పాలసీ ఏం చేయాలి వ్యవసాయం బాగుపడాలి తెలంగాణ అంటే ఏం చేయాలి మొట్టమొదటి చెరువులు నింపెండ్రు చెరువుల కూడిక తీసి చెరువులు నింపినారు తర్వాత ఏం చేయాలి రైతులకు నాణ్యమైన కరెంటు రావాలి నాణ్య ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంటు రావాలి ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంటు నాణ్యమైన కరెంట్ తీసుకొచ్చారు కేసీఆర్ ఇంకేం చేయాలి రైతులకు ముందు విత్తనాల కోసం ల మీద నిల్చుట్టుండే ఆ విత్తనాలను రాకుండా కేసీఆర్ గారు విత్తనాలు టైం తీసుకొచ్చింది ఆ తర్వాత ఇంకేం చేయాలి రైతుల కోసం వాళ్ళకి పెట్టుబడి కష్టమైతుందని చెప్పేసి రైతు బంధు తీసుకొచ్చింది కేసీఆర్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని అది దాన్ని పాలసీ అంటారు దాన్ని వీళ్ళకి ఆ పాలసీ లేదు వీళ్ళకి కనీసం రైతులకు ఏం చేయాలో తెలియదు ఆ తర్వాత కేసీఆర్ గారు గొప్ప ఆలోచన మళ్ళీ ఇంకా ఇంకేం కష్టం ఉంది కంటే రైతులకు పొయ్యి వాళ్ళ దిగుబడి అమ్ముకోనికి మార్కెట్ కి పోయే దిగుబడి అమ్మని అని చెప్పేసి మన ఊరికే మన కళ్ళాలు తీసుకొచ్చి అక్కడనే కొనుక్కునే పరిస్థితి తీసుకొచ్చింది కేసీఆర్ గారు ఏ ఒక్క ప్రతి ఒక్క మెట్టు మీద రైతులకు ఏ కష్టం వచ్చినా కేసీఆర్ గారు నిలబడి ఆ అన్ని కష్టాలను నెరవేర్చిన నాయకుడు కేసీఆర్ ఇప్పుడు అదే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుంది కనీసం కేసీఆర్ గారు చెట్టి రెడీగా పెట్టిన పనులు కూడా ఆ పనులు కూడా చేయలేని అసమర్థ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇది ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఇచ్చిన కరెంటు పోయింది మోసం ఇప్పుడు కరెంటు లేదు మళ్ళీ కొనుగోళ్ళు సగం తీసుకొచ్చారు ఇప్పుడు కళ్ళాలు సగం తీసుకొచ్చిండ్రు ఇప్పుడు రైతు పెట్టుబడి గోవిందా పోయింది ఈసారి రైతు పెట్టుబడి రూపాయి ఇయ్యలేదు ఆఖరికి చేస్తామన్న రుణమాఫీ కూడా ఇప్పుడు చేయలేదు మళ్ళీ ఒకప్పుడు పదేళ్ళ క్రితం పదేళ్ల క్రితం రైతులు ఆత్మహత్యలు ఇందాం గత పదేళ్లలో ఒక్క రోజు కూడా రైతు ఆత్మహత్య అనే పదం మర్చిపోయిన తెలంగాణ సమాజం ఇవాళ మళ్ళీ రైతు ఆత్మహత్య మీ పక్కనే దగ్గర దగ్గర ఐదు వందల మంది రైతులు గత తొమ్మిది నెలలు చచ్చిపోయినారంటే ఈ ప్రభుత్వం ఒక పరిస్థితి ఎట్లా ఉందో మీ అందరు దయచేసి ఆలోచన చేయండి అని చెప్పు ఉన్నారు దయచేసి మీ అందరి మా ప్రశ్నల ద్వారా మా రైతుల పక్షాన దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాము దయచేసి వెంటనే మీరు ప్రామిస్ చేసినట్టే మీరు ఎట్లాగూ ఆల్రెడీ రైతు బంధువు దగ్గర రైతు భరోసా ఇస్తలేరు కరెంటు లేదు నిన్నగాక మొన్న మా వరుసకొండ గ్రామంలో రైతులందరూ కలిసి మొత్తం సబ్సిడీషన్ ముట్టడి చేసిండ్రు రైతులు లేక మళ్ళీ వాళ్ళకి నీళ్లు బారక ఎట్లాగో మీరు మా మా వరద నింపుతలేరు వాటర్ లిఫ్ట్ చేస్తలేరు ప్రతి ఒక్కటి మీరు దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు వర్షాలు లేవు పెట్టుబడి లేదు మళ్ళీ విత్తనాలు టైంకి వస్తలేదు కరెంటు లేదు నీళ్లు లేవు కనీసం రుణమాసన చేసి వాళ్ళని ఆదుకోమని చెప్పి వాళ్ళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను మీరు ఇచ్చిన మాట ప్రకారమే అబద్ధాలు చెప్పడం చేయండి మీరు రైతుల పక్షాన్ని నిల్చోండి మీరు రైతుల పక్షాన్ని నిల్చొని దయచేసి వెంటనే రుణమాఫీ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఈ వేదిక నుండి మా ప్రశ్ని ద్వారా కోరుతా ఉన్నాను జై తెలంగాణ